విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము నెహెమ్యా యెరూషలేముని పునర్నిర్మించడములో ముఖ్యమైనవాడు. దానిని నిర్మించడములో ఎన్నో సమస్యలతో, వ్యక్తిగతముగా, ప్రజలతో, శత్రువులతో అనేక విధములైన సమస్యలతో పోరాడి విజయాన్ని జయించి యెరూషలేము ప్రాకారము నిర్మించాడు. కేవలం 52 రోజుల్లోనే దానిని సాధించాడు. ప్రభు కోసము పోరాడాడు. కాబట్టి ఈ సమయంలో ఈ మాటలు వినుచున్న నీవు కూడా నెహెమ్యా వలె ప్రభు కోసము ఆయన పని చేయడానికి ఎలాంటి సమస్యలు ఎదురైనా ధైర్యముతో వాటిని ఎదుర్కొని జయించి ఆయన పని చేయువారిగా ప్రయత్నించు. ఈ సమయంలో ఈ మాటలు వినుచున్న మీరు కూడా నెహెమ్యా వలె పోరాడే వారి వలె ఉండుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ మాటలు వినుచున్న మీ అందరికీ దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కృపలో సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.